Institution. So guys, today like Tally Prime 6.0 plus Advanced Excel new financial year second batch today evening 8 PM to 9 PM start అవుతుంది. ఎవరైతే TALLY LOKESH subscribers కానీ వ్యూవర్స్ కానీ Tally Prime 6.0 plus Advanced Excel live సెషన్స్లో join అవ్వాలి అనుకుంటే టుడే మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో గైస్, చాలా అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేసే విధంగా మనకు న్యూ ఇయర్ నుంచి న్యూ మెథడాలజీ కాన్సెప్ట్స్తో సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మీరు టాలీని ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకొని okay basic to expert level training మీరు తీసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో టుడే క్లాస్లో సెకండ్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Evening 8 PM to 9 PM new batch start అవుతుంది. ఇక్కడ టూ మెథడ్స్ ఉంటాయండి, మోడ్స్ ఉంటాయి. ఒకటి 4500 మోడ్ ఉంటుంది, 8000 మోడ్ అనేది ఉంటుంది. సో ఎవరైతే Tally course and Advanced Excel okay new year offer అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Just for material and certification కాస్ట్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 4500 మాడ్యూల్లో మీరు చూసుకుంటే ఆన్లైన్లో మనకి ఇక్కడ Tally soft copy materials 2, ఒకటి 140 పేజెస్ ఒక మెటీరియల్ ఉంటుంది, 170 పేజెస్ ఒక మెటీరియల్ ఉంటుంది. తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ కాన్సెప్ట్ ఒక 50 పేజెస్తో మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఆ టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఐఎస్ఓ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. కోర్సు డ్యూరేషన్ మనకి 35 డేస్ ఉంటుంది. సో డైలీ మనకి 40 to 1 hour timing ఉంటుంది. Okay, live recording videos provide చేస్తాను. వాటితో పాటు మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. 100% జాబ్ అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో కాబట్టి మీరు
జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకున్నా,
లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, ఎవ్వరి మీద ఆధారపడకుండా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో గైస్, ఇక్కడ లాస్ట్ క్లాసెస్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రజెంట్ లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు.
యా, ఇక్కడ మీకు నేర్పించే కంటెంట్ చూసుకుంటే GSTR 1 filing, GSTR 3B filing, e-way bill అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఓకే. సో తర్వాత మనకి చూసుకున్నట్లయితే పేరోల్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, బీఆర్ఎస్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, ఓకే. మనకి టీడీఎస్, టీసీఎస్, తర్వాత మనకి service company, trading company, manufacturing company, okay. తర్వాత partnership company, purchase order, sales order, purchase quotation, sales quotation, point of sales, తర్వాత మనకి foreign currency, VAT, inventory management, okay. మనకి college accounting, school accounting, okay, schools like groups and ledgers, voucher type case, fundamentals of accounts, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, ఎవరి మీద ఆధారపడకుండా వితిన్ 30 are 35 డేస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో మీకు నాలెడ్జ్ కావాలనుకుంటే మీ రెజ్యూమ్స్ ఏ విధంగా షార్ట్ లిస్ట్ అవ్వాలి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీకు కాల్స్ వస్తాయి మార్కెట్లో, ప్రతీది కూడా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Today evening 8 PM to 9 PM online new batch start చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 ఆల్మోస్ట్ అన్నీ ఫిల్ అవుతున్నాయి. స్టిల్ ఈరోజు ఈవినింగ్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటాను. మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకుంటే, జస్ట్ ఫర్ 30 డేస్లో కోర్సు మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది 4500లో ఇచ్చే మోడల్. 8000 మోడల్కి వచ్చినట్లయితే direct Tally company certification, Tally internship certification, live recording videos, e content, job portal, online assessments, okay. So తర్వాత interview questions and answers, 600 interview questions and answers, okay, mock interviews, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది గ్లోబల్ సర్టిఫికేషన్. డైరెక్ట్ మీ డీటెయిల్స్ డైరెక్ట్ టాలీ కంపెనీలో సేవ్ అవుతాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తూ, టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీ వాళ్ళు మీకు life time learning access ఇస్తారు. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ సబ్జెక్ట్ని మీకు సపరేట్గా ఒక పోర్టల్ ఇస్తారు. యూజర్ ఐడి, పాస్వర్డ్ మీకు సపరేట్గా పోర్టల్ ఇస్తారు. వాటిలో మీరు నేను చెప్పే కంటెంటే కాదు, ఇంకా ఎక్స్ట్రా కంటెంట్ ఉంటుంది. అది చూసి మీరు బాగా నేర్చుకోవచ్చు. మీకున్న ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా ప్రతీది మీకు తెలిసే విధంగా 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో డైలీ 40 to 1 hour టైమింగ్లో మీకు క్లాస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Today evening 8 PM to 9 PM batch start అవుతుంది. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4,500లో జాయిన్ అవుతారా, 8,000లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్.
మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి, life time learning access module కావాలి, సో మీకు అవి కావాలనుకుంటే 8,000 ప్యాకేజ్ తీసుకోవచ్చు. మీ ఫైనాన్షియల్ ఇష్యూ ఉంది, మీకు ప్రాబ్లం ఉంది అనుకుంటే 4-5లో మీరు జాయిన్ అవ్వచ్చు. అది మీ చాయిస్. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. మీకు డెమోస్ కావాలనుకుంటే మన TALLY LOKESH ఛానల్లో మీకు చాలా వీడియోస్ ఉంటాయి, చూసుకొని మీరు వినొచ్చు. మన వే ఆఫ్ లెర్నింగ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, మన మెటీరియల్స్ కానీ, సక్సెస్ స్టోరీస్ కానీ మీరు అన్నీ చూసుకోవచ్చు. ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. ప్రతిదీ కూడా మీ చేత సాఫ్ట్వేర్ డౌన్లోడ్ నుంచి ఇన్స్టలేషన్ వరకు విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో, ప్రాక్టికల్ మెటీరియల్స్తో, రియల్ టైమ్ సినారియోస్తో ఎవరి మీద మీరు ఆధారపడకుండా ప్రతిదీ మీరే చేసే విధంగా మన లెర్నింగ్ అనేది ఉంటుంది. New financial year, new methodology, new కంటెంట్తో subject అనేది ఇస్తున్నాను. టుడే మనకి సెకండ్ బ్యాచ్, న్యూ ఫైనాన్షియల్ ఇయర్లో సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ నేను పంపిస్తాను. 4-5 మోడల్ పంపిస్తాను, ప్యాకేజ్ 8000 ప్యాకేజ్ పంపిస్తాను. అవి మీరు చూసుకొని మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, so guys, life time learning access కావాలి అనుకుంటే 8000 ప్యాకేజ్ తీసుకోవచ్చు. నాకు సబ్జెక్టు మాత్రం కావాలి, సర్టిఫికేట్స్తో నో నీడ్ అనుకుంటే 4-5లో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా అమెజాన్లో TALLY LOKESH materials ఉంటాయి, న్యూ మెటీరియల్స్ ఉంటాయి. సో అవి పర్చేజ్ చేసుకొని మీరు యూట్యూబ్లో వీడియో చూసుకొని నేర్చుకుంటారంటే అలా కూడా నేర్చుకోండి. వాటికి సంబంధించిన లింక్స్ మనం డిస్క్రిప్షన్లో ఇస్తాను. TALLY LOKESH materials advanced కాన్సెప్ట్స్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, బేస్డ్ ఆన్ అన్ని రకాలుగా మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీకు మెటీరియల్స్ కావాలంటే మెటీరియల్స్ హార్డ్ కాపీ పర్చేజ్ చేసుకోండి. లైవ్ సెషన్స్ జాయిన్ అయ్యి నాకు సబ్జెక్ట్ కావాలి, రేపు నేను బిజినెస్ పెట్టుకున్నా, నా బిజినెస్ అకౌంట్స్ నేను మెయింటైన్ చేయాలి అనుకుంటే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వండి. ఓన్లీ వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలనుకుంటే వీడియోస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము సమ్ లెస్ అమౌంట్కే, అది మీరు జాయిన్ అవ్వచ్చు. ఇలా అన్ని రకాల ఫెసిలిటీస్ అనేది Lokesh Infotech, Tally authorised institution, Tally associate partner ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. Okay, mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మరిన్ని కోర్స్ డీటెయిల్స్ మీకు పంపిస్తాను. అవి చూసి ఓకే అయితే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు.
లేట్ చేయకండి. జస్ట్ మనకు ఒక 6 అవర్స్ 7 అవర్స్ టైం ఉంది. లాస్ట్ 10 డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. Best institution, practical institution, best learning platform, best తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే సబ్జెక్ట్ ఇవ్వడం చూసుకొని మార్కెట్లో చాలా జాగ్రత్త. ఫేక్ ఎక్కువగా వస్తున్నారు మార్కెట్లోకి. ఎవరు రియల్ టైప్ పర్సన్స్, ఎవరు ఫేక్ పర్సన్స్ అనేది కూడా గమనించుకొని మీరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ మంచిగా జాయిన్ అవ్వండి. ముందే చెప్తున్నాను, ఓకేనా? మార్కెట్లో ఫేక్ పర్సన్స్ ఎక్కువైపోయారు, అది కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. Okay, thank you, thank you very much. Me Tally Lokesh. Bye.